తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నమస్కారం సార్. మీకు ఒక చిన్న విన్నపం సార్. నా పేరు రమేష్ అండి సార్. నేను రాయగిరి రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతుని, అట్లాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తని. రీజనల్ రింగ్ రోడ్ పట్ల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుతము ఉన్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే జిల్లా మినిస్టర్, ఉమ్మడి నల్లగొండ జిల్లా మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, అట్లాగే మన జాతీయ నాయకురాలైనటువంటి ప్రియాంక గాంధీ గారు భువనగిరి అసెంబ్లీ ఎలక్షన్ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ అలైన్మెంట్ని అనుచితంగా చేసింది కాబట్టి ఆ అలైన్మెంట్ని సరి అయిన పద్ధతిలో చేసి అలైన్మెంట్ని ఇక్కడి నుంచి మారుస్తామని హామీ ఇచ్చిండ్రు. కాబట్టి మీ జిల్లా మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మినిస్టర్ అయినాక కూడా కలెక్టర్ ఆఫీస్ రివ్యూలోకి వచ్చి క్లియర్గా చెప్పిండ్రు, మీ రాయగిరిలో ఒక గుంట భూమి పోదు, ఎందుకంటే నేను రోడ్ల భవనాల శాఖ మంత్రి, నా చేతుల్లో ఉంది, నేను చెప్తే తప్ప, నేను సీఎం గారికి చెప్తే తప్ప ఈ రోడ్డు రాదు, కాబట్టి నేను ఖచ్చితంగా ఈ రోడ్ని మారుస్తాను, ఎందుకంటే ఫ్యూచర్ అవసరాల కోసం 50 సంవత్సరాల అవసరాల కోసం వేయాల్సిన రోడ్డు ఇంత దగ్గర కూడా పోకూడదు, 40 కిలోమీటర్లకు అవతలే ఉండాలి ఓఆర్ఆర్ నుంచి అని ఖచ్చితంగా చెప్పిండు మినిస్టర్ గారు. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అపోజిషన్లో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు దృష్టిలో పెట్టుకొని రోడ్డును ఫ్యూచర్లో 50 సంవత్సరాలకు పనికొచ్చేటట్టుగా అది ఒకటి దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా రాయగిరి రైతులు, చౌటుప్పల్ రైతులు, గజ్వేల్ రైతులు ప్రాజెక్టుల కోసము, రోడ్ల కోసము, హైటెన్షన్ల వైర్ల కోసము, కెనాళ్ళ కోసము, భూములు యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ కోసము భూములు ఆల్రెడీ గవర్నమెంట్కి ఇచ్చారు. కాబట్టి పదే పదే తీసుకున్న గ్రామాలనే, తీసుకున్న రైతుల దగ్గరనే భూములు తీసుకోకుండా ఆలోచించి ఈ రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులకు తగిన న్యాయం చేయండి సార్ ప్లీజ్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే మాట తప్పదు మడమ తిప్పదని 2004 నుంచి 2023 వరకు అదే ప్రజల నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకాన్ని పొడగొట్టకండి సార్, ప్లీజ్. ఎందుకంటే దక్షిణ భాగంలో మీరు ఎట్లయితే అలైన్మెంట్ గురించి శ్రద్ధ తీసుకొని మీరు ఎలాంటి రివ్యూలు చేసి చేస్తున్నారో ఉత్తర భాగంలో కూడా మీరు అదే విధంగా చేయండి సార్. ఇంకోటి ముఖ్యంగా రాయగిరి ప్రజలు, చౌటుప్పల్ ప్రజలు అండ్ గజ్వేల్ ప్రజలు 3.5-4 సంవత్సరాల నుంచి నిత్యము ధర్నాలు చేస్తుర్రు. ప్రతి ఒక్క ఎంపీని, ప్రతి ఒక్క మినిస్టర్లను కూడా కలిసిర్రు. కాబట్టి మీరు ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ప్రతిపక్షంలో కూడా భట్టి విక్రమార్క కానీ, విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి కానీ, విహెచ్ హనుమంతరావు గారు కానీ, కోదండరెడ్డి గారు కానీ అందరూ కూడా రైతులను పరామర్శించారు, ఖచ్చితమైన హామీలు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అడుగుతున్నాం సార్. ప్రియాంక గాంధీ కూడా హామీ ఇచ్చారు, మినిస్టర్ అయినాక కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఇచ్చారు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ఇచ్చారు. కాబట్టి ఈ హామీలను నెరవేర్చండి సార్. అధికారంలో ఉన్నారు సార్, ప్రజాధనాన్ని వృధా చేయకండి సార్, ప్లీజ్. దయచేసి దయచేసి ఈ అలైన్మెంట్ మార్చి రైతులకు ఖచ్చితమైన మంచి న్యాయం చేయండి. ఇంకా 45, 40 కిలోమీటర్లు దాటితే ఎన్నో పల్లెటూర్లు ఉన్నాయి సార్, ఎన్నో పల్లెటూర్లు కనెక్టివిటీకి వస్తాయి. ఒక్కొక్కసారి రాత్రికి చిన్న చిన్న పల్లెటూర్లలో నైట్ టైంలో ఎక్కడైనా పోవాలంటే, ఊర్ల పండు పోవాలంటే ఆటోలు కూడా ఉండట్లేవు సార్. కాబట్టి మీరు ఓఆర్ఆర్ నుంచి 40 కిలోమీటర్ల తర్వాతనే ఈ అలైన్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం sir. Okay sir, thank you sir. జై కాంగ్రెస్ సార్.